ఒక్క పద్యంలో పోతన గారు శ్రీ మహావిష్ణువు యొక్క తత్వాన్ని చెప్తున్నట్టుగా రెండు రకాలుగాను ప్రకటించారు. పొంగిపోయాడు బలిచక్రవర్తి చూసి, అబ్బా ఏం పిల్లాడరా, ఇంత అందంగా ఉన్నాడు, ఇంత తేజోమూర్తి, యజ్ఞానికి వచ్చాడు, ఏదో ఒకటి ఇవ్వకపోతే జన్మ వ్యర్థం, ఇంతటి మహానుభావుడు వచ్చాడు, ఆయనకి ఏదో ఒకటి ఇవ్వాలి కదా, నా జన్మ సార్థక్యం పొందాలంటే, పైగా యజ్ఞం చేస్తూ యజమానిగా పీటల మీద ఉన్నాను. అందుకని అన్నాడు, వరచేలములు మాడలో ఫలములు వన్యంబులు గోవులు హరులు రత్నములు రథములు విమృష్ణాన్నమో కన్యలో కరులు కాంచనము నికేతనములు భూములు ధరణీఖండమో కాకయే మడిగదో ధాత్రీ సురేంద్రోత్తమా అన్నాడు. పెద్ద జాబితా చెప్పాడు. నీకేం కావాలి చెప్పు, నీకేం కావాలంటే అది ఇచ్చేస్తాను. వరచేలములు మంచి మంచి బట్టలు కావాలా, లేకపోతే నగలు కావాలా, బంగారం కావాలా, వెండి కావాలా, గోవులు కావాలా, భూములు కావాలా, తోటలు కావాలా, కన్యకామణులు కావాలా, గుర్రాలు కావాలా, ఏనుగులు కావాలా, ఏం కావాలి చెప్పు, నీకు ఇస్తాను. నేను ప్రసన్నుడనైపోయాను, నేను మహారాజుని, నాకు తగినట్టుగా ఉండాలి ఇస్తే దానం. అంతేకాని నేను ఇంత ప్రసన్నుడనైపోయినప్పుడు నువ్వు వటువి, నువ్వు వస్తే నేను ఏదైనా ఇస్తాను, నీ మీద ఆనందపడ్డాను, చెప్పు ఏం కావాలి అన్నాడు. అంటే ఆయన నవ్వన్నాడు, నాకు ఇవన్నీ ఎందుకయా?